స్కూళ్ళలో చివరి గంట ఉంటుంది, లాస్ట్ పీరియడ్. అప్పుడు ఎంత గొప్ప టీచర్ వచ్చి చెప్పినా కూడా విద్యార్థులు మెసులుతుంటారు. బహుశా అట్లా జరగొద్దేమో అనుకుంటున్నాను. ఇప్పుడే వెళ్ళిన ప్రొఫెసర్ మొలుగురం కుమార్, ఉస్మానియా విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్, ఈనాటి ప్రత్యేక అతిథి, తెలుగు విశ్వవిద్యాలయం పూర్వ రిజిస్ట్రార్, దానికంటే ముందు నాకు బాగా ఆత్మీయుడు, అది చిన్న వెంకటరాజయ్య గారు, కృష్ణ గారు రెండు నిమిషాలంటే రెండు నిమిషాలే మాట్లాడారు. మీరు మెచ్చుకుంటున్నా మీ డిసిప్లిన్. రవీంద్రాచారి గారు, అడ్లూరి రవీంద్రాచారి గారు, కన్వీనర్ వీరబ్రహ్మేంద్ర స్వీయ ఆధ్యాత్మిక దివ్యోద్దీపన స్వచ్ఛంద సంస్థ వారు అడ్లూరి రవీంద్రాచారి గారు. మన బీసీసీఐ డైరెక్టర్ ఉస్మానియా విశ్వవిద్యాలయం doctor G Upender. This is the feather in your cap. మంచి కార్యక్రమం ఇది. మా రఘు, నేను ఇప్పుడు ఇప్పుడు మాట్లాడబోయే వ్యాసం పుస్తక రూపంలో వేశారు నిర్వాహకులు. ఇది నలభై ఆరేళ్ల క్రితం రాసిన వ్యాసం. ఇది ఇది వేమన తర్వాత నేను వేమన గురించి రీసెర్చ్ చేశాను. నాలుగు వందల యాభై రూపాయలు జీతం ఉన్నప్పుడు అప్పు చేసి వేమన కోసం యాభై వేలు ఖర్చు పెట్టాను నేను. ఎందుకు అప్పు? మద్రాస్ ఓరియంటల్ మ్యానుస్క్రిప్ట్ లైబ్రరీలో వేమన తాళపత్ర గ్రంథాలు యాభై నాలుగు ఉన్నాయి. అప్పుడు ఈ జెరాక్స్లు అవన్నీ లేవు. ఆరు నెలలు కూర్చొని రాస్తూనే ఉన్నా నేను, రాసుకొచ్చింది నేను నోట్బుక్ల్లో.
నేను అదే వీసీ గారు అంట అంటున్నాడు కదా, ఫిజికల్ వర్క్ చేత్తో మన దేహంలో అన్నిటికంటే చాలా అందమైన అవయవాలు ఈ రెండు చేతులే. ఇంత పెద్ద నాగరికతను సృష్టించింది ఈ రెండు చేతులే. ఆరు నెలలు రాస్తుంటే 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 ఏదో శక్తి ఈ చేతిలోంచి మెదడులోకి హృదయంలోకి పోయినట్టుగా ఫీల్ అయ్యాను నేను. ఆరు నెలలు, ఇరవై ఆరేళ్ళు ఇరవై ఏడేళ్ల కుర్రాడు వీరబ్రహ్మం అట్లాంటి వాడే, చేతులతో పనిచేసిన వాడు. మహిమలు అవన్నీ ఎక్కడి నుంచో రావు, చేతుల్లోంచి వస్తాయి. చేతి వృత్తుల వాడతను, వడ్రంగి. దాని తర్వాత ఏం చేశాను నేను, వేమన వీరబ్రహ్మాన్ని కలిశాడని ఐతిహ్యం ఉంది. ఆయన పదహారవ శతాబ్దం అన్నాడు, కానీ నేను దాని గురించి డిస్క పదిహేడవ శతాబ్దం, సిక్స్టీన్ ఫిఫ్టీ టూ నందన సంవత్సరం. సో వీరబ్రహ్మం మీద కూడా పరిశోధన, పరిశోధన అంటే పిహెచ్డి కాదు, పిహెచ్డి డిగ్రీ, పని పెద్దది. అప్పుడు ఏం చేశానంటే పోతులూరి వీరబ్రహ్మం గురించి చెప్పలేదంటే అనగబోయేరు నరులార మీరు, చెప్పలేదంటే అనకపోయేరు నరులార మీరు అని అందరూ తప్పు పడతారు. అది అనకపోయేరు కాదు, అనకపోయారంటే అర్థమే లేదు. చెప్పలేదంటే అనగబోయేరు, అనేరు అని అర్థం. Don't say అని అర్థం, you should not say అని అర్థం. చెప్పలేదంటే అనగబోయేరు, అనకపోయేరు అనేది మనకు అట్లా అలవాటు అయిపోయింది. విరాట్, శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మం. విరాట్ అంటే విశేషంగా ప్రవేశ ప్రకాశించేవాడు అని అర్థం. విరాట్ అంటే విశేషంగా అంటే ప్రత్యేకంగా ప్రకాశించేవాడు అని అర్థం అన్నమాట. ఇదివరకు మా చిన్నతనంలో అప్పుడు ఏం చేశాను నేను, మళ్ళీ తిరుపతికి వెళ్ళాను. తిరుపతిలో ఒక కాలజ్ఞానం ప్రతి ఉంది, అది మొత్తం ఎత్తి రాసుకొచ్చాను నేను. ఒక కుర్రాన్ని ఊహించుకోండి మీరు, twenty seven twenty eight years.
అప్పుడు జిఎన్ రెడ్డి వైస్ ఛాన్సలర్ ఉన్నాడు తిరుపతి. అప్పుడు ఆయన తుమ్మల రామకృష్ణ అని ద్రవిడ యూనివర్సిటీకి వీసీగా చేశాడు, ఈ మధ్య పోయినాడు. ఆయన అన్నాడు, మన తిరుపతి తాళపత్ర గ్రంథాలయానికి ఒక పరిశోధక రాక్షసుడు వచ్చాడు, అతన్ని ముట్టుకొని రండి మీరు అన్నాడు. వాళ్ళందరూ వచ్చి అన్నా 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 అని ఫోటోలు దిగి ఫిజికల్ వర్క్, శారీరక శ్రమను మించింది ఏది లేదు. ఏదన్నా ఉంటే అది అందులోంచే పుడుతుంది. సో కాలజ్ఞానాన్ని కూడా నేనేం చేశాను, తిరుపతిలో ఉన్నాను ఓ నెల రోజులు. తర్వాత కందిమల్లయ్య పెళ్ళికి వెళ్ళాను. అక్కడ బ్రహ్మంగారు ప్రతిష్ఠించిన మఠం, వీరభోగ వసంతరాయలు దాని మఠాధిపతి కూడా ఉన్నాడు. ఆయనకు ముచ్చటేసింది ఈ కుర్రాడు. నేను ఏంది, అక్కడొక తాళపత్ర గ్రంథం ఉంది, ఇక్కడ ఉన్నదేమో తిరుపతిలో హేష్య కా కాలజ్ఞానం. హేష్య అంటే భవిష్యత్తు అని అర్థం. ఆయన నేనన్నాను, ఏం ఏం చేస్తున్నారు మీరు అన్నాడు. ఆయనకు ఆ ట్రెడిషనల్గా దర్పము అవన్నీ ఉన్నాయి. కుర్రాడు నా మొహం చూసి, ఏం లేదు, ఆ తాళపత్ర గ్రంథాన్ని ఒకసారి ముట్టుకొని పోదాం అనుకుంటున్నాను, దానికోసం ఇంత దూరం వచ్చారా మీరు అన్నాడు. ఆయన వరుసగా రెండు మూడు రోజులు మాట్లాడాడు. అదొక అనుభూతి. జ్ఞానం ఎక్కడుంటుంది? ఇది మనం అందరం చదువుకున్నది చదువు. చదువు వేరు, జ్ఞానం వేరు. చదువు అనేది స్కిల్. రామ్నగర్లో ఉన్నప్పుడు మా నిరంజనాచార్య సార్కి తెలుసు అది. నేను ఈ బ్రహ్మంగారి తత్వాలు అందరూ పాడతారు కానీ వాటి అర్థాలు చాలామందికి తెలియదు, నాకు కూడా తెలియదు. యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళకి తెలిసే జ్ఞానం కాదది. బ్రహ్మంగారి తత్వాలు, ఆ అనుభూతి, ఇన్సైడర్స్, ఇన్సైడర్స్ అంటారు వాటి వాళ్ళని. ఇన్సైడర్స్కు తెలికే తెలిసి మాత్రమే తెలిసే మార్మిక పద్యాలు అవి. ఇప్పుడు చెప్పలేదంటే అనకపోయేరు లాగా కొన్ని జనరేషన్స్ తప్పు పాడుతూనే ఉన్నారు. అది అనగబోయేరు.
నేనేం చేశాను, వీటి అర్థాలు ఎవరిని అడగాలి, ఇన్సైడర్స్ని అడగాలి. అందుకే రామ్నగర్లో బ్యాక్ స్ట్రీట్స్ లోపల సందులల్లా అక్కడక్కడ చిన్న చిన్న బ్రహ్మంగారి మఠాలు, వాళ్ళ ఇల్లే గుడిసెనే మఠం, బ్రహ్మంగారి పఠం. ఒక ఆమె దానికి మఠాధిపతి వీరమ్మ అని. నేను పోయే వరకు ఆమె గోకరకాయ పొట్టు తీస్తుంది కూర్చొని, గోరు చిక్కుడుకాయ. అమ్మ నేను ఇది యూనివర్సిటీలో ఏదో చదువుకున్నా, వీటికి అర్థమైతలేవు ఇవి, ఏడు గుర్రాలు ఏర్పడును అంటే ఆమె ఆమె ఇల్లిటరేటే. ఎంత జాగ్రత్తగా ఇల్లిటరేటే అన్నాను కానీ అజ్ఞాని అనలేదు.
హ్మ్.
జ్ఞానం వేరు, లిటరేచర్ వేరు. లిటరే మనకంటే మన తల్లిదండ్రులు ఇంకా జ్ఞానులు, చేతులతో పనిచేసిన వాళ్ళు వాళ్ళు. సో ఆమె ఏమందంటే గోరు చిక్కుడుకాయ తీస్తుంది, ఇట్లా అర్థం కాని ఏముంది బిడ్డ అని గోకరకాయది ఇట్లా ఇట్లా తీసింది. దానికి పొట్టు ఉంటుంది కదా, తీసి ఏమందంటే ఈ పొట్టు తీయకముందు ఇది ఒకటి, ఇప్పుడు ఇది రెండు అంది. ఎంత పుస్తకం అంత మాట అది. అది తీయకముందు అద్వైతం ఒకటే, తీసిన తర్వాత ద్వైతం. నాకు ఆమె కాళ్ళకి దండం పెట్టి వచ్చిన మనం యూనివర్సిటీ చదువంతా గింతంత అయింది ఆమె ముందు. చదువు వేరు, జ్ఞానం వేరు. ఈ బ్రహ్మంగారి తత్వాలు ఇప్పుడు మెల్లమెల్లగా కొత్త జనరేషన్స్ వస్తున్నాయి. అప్పుడు చాలామంది రైళ్ళల్లో, జాతరలలో, సత్రాలలో ఈ తత్వాలు వాడే బిచ్చగాళ్ళు, ఏకతే తారా మీటుకుంటూ వెళ్ళే వాళ్ళు ఉండేవాళ్ళు. ఫుట్పాత్ల మీద గుజిలి ప్రతుల్లో కూడా ఉండేవి బ్రహ్మంగారి తత్వాలు. ఇవన్నీ ఆయనైనా వేరే వాళ్ళు వచ్చి చేరినాయి అంటే చేరుతాయి. ఇది ఆశు సాహిత్యానికి సంబంధించి. బ్రహ్మంగారి చదువు రాని వాడు ఏం కాదు. ఇట్లాంటి వాళ్ళు బ్రహ్మంగారి సంప్రదాయంలో చాలామంది ఉన్నారు. కొన్ని పేర్లు: పూదోట రామన్న, చిత్తూరు నరసింహదాసు, కాలువ కోటయ్య, కొమళ్ళూరు వీరరాఘవులు, తాడిచెర్ల చలమయ్య, తాడిచెర్ల శేషయ్య, నాసరయ్య, నాసరయ్య దయతో అహోబిలదాసు, సున్నపుగుంట రాఘవులు, మహమ్మద్ హుస్సేన్, తరిగొండ భ్రమరాంబా నరహరి, జక్కులేటి కంబగిరి ఘంటయ్య. ఇది ఇట్లా కొన్ని పేర్లు. ఒక్కసారి మన నోటితో అంటే వాళ్ళు మనం చరితార్థం అవుతాం. వాళ్ళు కీర్తి కోసం అన్న వాళ్ళు కాదు. ఈ బ్రహ్మంగారి తత్వాలు లోకంలోనే కాకుండా కొన్ని పుస్తకాలు ఆయన సిద్ధబోధం అని ఆయన రాశాడు శిష్యుని కోసం, దూదింట్ల సిద్ధప్ప కోసం. యాగంటి వచనాలు, యాగంటి లక్ష్మయ్య వచనాలు ఉన్నాయి. కాలజ్ఞానం రా రాశాడు, చెప్పాడు, చెప్పాడా రాశాడా. కాళికాంబ హంస కాళికాంబ, కాళికాంబ శతకం రాశాడు. నాలుగు వందల పద్యాల దాకా దొరుకుతున్నాయి. ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు? వీరబ్రహ్మం పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబల కన్న కొడుకు. నందికొండ గ్రామవాసులైన వీరభోజ్యాచార్యులు వీర పాపమాంబలకు దత్తపుత్రుడు. నందికొండ మైసూరు రాష్ట్రంలో ఉంది. నందికొండ సమీపంలోని పాపాగ్ని మఠానికి వీరభోజ్యాచార్యులు అధిపతి. ఇట్లా ఆయన గురించి. ఈ బనగానపల్లిలో వచ్చి సెటిల్ అయ్యాడు ఆయన. ఆ ఊరిలో గరిమిరెడ్డి అచ్చమ్మ గారింట్లో పశువులు మేపడానికి కుదురుకున్నాడు. ఆ ఊరి ప్రసిద్ధ కాపు వెంకటరెడ్డి పుణ్యసతి అచ్చమ్మ. అచ్చమ్మ గారి పశువులు మేపుతున్న కాలంలోనే బ్రహ్మం అనేక మహిమలు చూపాడు. ఇక్కడ ఆయన ఆవిర్భావం అక్కడ ఉంది. మేసే పశువుల చుట్టూ ఒక గీత గీస్తే అవి ఆ గిరి లోపలే మేస్తూ ఉండేవి. క్రూరముగాలు గీత దాటి దాటి లోనికి రాగలిగేవి కావు. తాను మాత్రం అడవి లోపల ఒక గుహలో కూర్చొని తాటాకుల మీద కాలజ్ఞాన విశేషాలు, తత్వాలు రాసుకునేవాడు. అచ్చమ్మ ఆ వింతను కల్లారా చూసి ఆయనకు శిష్యురాలైంది.
కాలేదే ఇంకా.
బ్రహ్మం ఆమెకు కాలజ్ఞానం బోధించాడు.
సరే, లొకేషన్ పెట్టాలా?
బ్రహ్మం ఒక మృతగోవును బతికించాడు. మనిషిని సజీవుని చేశాడు. పోలేరమ్మ చేత నిప్పు తెప్పించుకొని ముట్టించుకున్నాడు. జని జడివానలో తడవకుండా నడిచొచ్చాడు. బనగానపల్లిలోనే మఠము స్థాపించి శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇది తర్వాత శివకోటయ్య కూతురు పెదకోమర్ల నివాసి ఆయన గోవిందమ్మను పెళ్లి చేసుకున్నాడు. ఆ దంపతులకు ఐదుగురు కుమారులు, ఒక కుమార్తె కలిగారు. గోవిందయ్య, సిద్ధలింగయ్య, శివరామయ్య, పోతులూరయ్య, వీరనారాయణమ్మ అని వారి పేరు.
ఈ ఇదంతా ఒట్టి ఫిజికల్ వివరాలు ఇవి. బ్రహ్మం లాంటి గురువు లేడు, సిద్ధయ్య లాంటి శిష్యుడు లేడు, వేమన లాంటి యోగి లేడు అని లోకంలో ఒక ప్రసిద్ధి ఉంది.
వేమన లాంటి
బ్రహ్మంగారి మనవరాలు ఈశ్వరమ్మ. ఈమె కూడా తాతగారిలాగా కాల కాలజ్ఞానాలు చెప్పింది. ఈమె జీవిత పర్యంతం బ్రహ్మచారిణిగానే ఉండిపోయింది. దీనివల్ల ఆ కుటుంబం సాంఘికమైన చీకాకులకు లోనైంది. సిద్ధప్పను శిష్యుడిగా చేర్చుకోవడం వల్ల, సిద్ధప్ప అంటే దూదేకుల సిద్ధప్ప, తురకల కోపానికి ఇటు బ్రాహ్మణుల ఆగ్రహానికి గురయ్యాడు. అందుకే పుష్పగిరి వెళ్ళి బ్రాహ్మణ మఠాధిపతులు వాళ్ళు వాదాలు చేసి వాళ్ళ కళ్ళు తెరిపించాడు. ఇక్కడ ఒకటి చెప్తాను, ఇది ఈ వ్యాసము ఆంధ్రప్రభలో వచ్చింది వరుసగా. వీరబ్రహ్మం కల్ట్కి బ్రాహ్మణిజానికి మధ్యలో ఒక అంతర్గత పోరాటం ఉంది. ఈ నేను ఈ వ్యాసం, ఇది చాలా రాడికల్ వ్యాసం. ఇది అంటే నమ్మకాల మీద సాగిన వ్యాసం కాదు, విశ్వాసాల మీద సాగిన వ్యాసం కాదు, రీసెర్చ్. సో ఆయన అప్పుడు విజయవాడలో ఉన్న లాయర్స్ అందరూ కోర్టుకు పోతాని దావా వేశారు ఈ వ్యాసానికి వ్యతిరేకంగా. ఎందుకు? ఇక నేను అసలు రీసెర్చ్లోకి వస్తాను, ఇది ఒట్టి వివరాలు. ఈ మధుర కౌంటీ అనే ఒక గ్రంథంలో వీరభోగ వసంతరాయలు అనేవాడు వస్తాడు, అతను ప్రజలందరినీ రక్షిస్తాడు అని. అది కలికి అవతారం మళ్ళా ఇంకో రకంగా. కలికి అంటే కళ్లెం, కళ్ళెం పెట్టి గుర్రం మీద వెళ్ళేవాడిని కలికి అంటారు. సో అతను అతను అవతరిస్తాడు వీరభోగ వసంతరాయలు. వచ్చాడా, ఎక్కడో పుట్టే ఉంటాడు అని శిష్యవర్గాల్లో అనుకునేవాళ్ళు అన్నమాట. సరే, నేను ఈ కాలం పదహారవ శతాబ్దం పదిహేడవ శతాబ్దం వాటికి బో బోర్ అయిపోతుంది. సిక్స్టీన్ ఫిఫ్టీ టూ అనేక సాక్ష్యాల వల్ల ఎక్కువ నల్లకొండ నల్లమల అడవుల్లో ఆయన కార్యరంగం, బ్రహ్మంగారు నల్లమల అడవుల్లో ఎక్కువగా తిరిగాడు.
నల్లమల. ఉమ్.
రాయి, ఇనుప రాయి దొరుకుతుంది అక్కడ. ఈ కాలజ్ఞానం వీడు ఒక సత్యబోధ స్వామి అని ఫాదర్, జెసూట్ ఫాదరీస్, అప్పటి క్రిస్టియన్స్ ఈయన గురించి ఏం రాశారంటే, there is a sect less than known here than in the north, admits in God knowledge and love and love. To this sect belong. చాలామంది మహిమల పేరు చెప్పి భయపెట్టకుండా ప్రేమ. To this sect belong those who admit distinctions in God and are called by name to express, in opposition to Vedantulu who reject these distinctions on the ground that this knowledge and love are nothing else but God himself. ప్రేమ, ప్రేమతత్వాన్ని బోధించిన ఆయన. శైవ వైష్ణవ గతమంతా చాలా గొప్పగా ఉంది అనుకుంటాం కదా, ఒకటిదే. ఇప్పుడున్న చెత్తంతా అప్పుడు ఉంది, ఒకటిదే. శైవ వైష్ణవులు ఉన్నారు కదా, వాళ్ళు వీళ్ళు గుంపులు గుంపులు పోయి పోట్లాడుకునేవాళ్ళు, అడ్డబొట్టు నిలువుబొట్టు అని. ఇద్దరు మూర్ఖులే. ఈ వేదాంతులు అనే ఒక కొత్త శక్తి వచ్చింది అప్పుడు. శైవ వైష్ణవ భేదాలను పాటించే మతవర్గాన్ని గురించి చెప్పాడు అతను. వీరబ్రహ్మ పదిహేడవ శతాబ్దం చివరి దాకా బతికున్నాడు అని. ఈ కాలజ్ఞానం అంటే ఏమిటి? మన అబ్బాయి అడుగుతాడు, కాలజ్ఞానం అంటే ఏమిటి? వానికి చెప్పాలా కదా మనం. మనం అంటే ఏదో అన్ని చెలువలు పలవలు చెప్తాం. కాలం, టైం, ఏ కాలం? వర్తమానమా, భూతమా, గతమా, భవిష్యత్తా? ఎక్కువ భవిష్యత్తే. ఎట్లాంటి భవిష్యత్ అది? వర్తమాన పరిస్థితుల మీద ఆధారపడి ఊహించగలిగిన భవిష్యత్తు.
హ్మ్.
అట్లా అందరూ ఊహించలేరు. మళ్ళీ దానికి బోర్డంత జ్ఞానం ఉండాలి. ఫ్యూచరిటీ, దేశ కాల జ్ఞానం అంటే అదే. దేశ్యం అంటే ఫ్యూచర్ అని అర్థం.
ఇంతకుముందు నాస్ట్రడామ్ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా అంటే ఉన్నారు ఇతర దేశాల్లో. ఒక జ్యోతిష్ శాస్త్రవేత్త చార్లెస్, తొమ్మిదో చార్లెస్ రాజు దగ్గర పనిచేశాడు. నాస్ట్రడామ్, మిచెల్ నాస్ట్రడామ్ అని అని అతను ప్రాఫెసీస్, ప్రాఫెసీస్ అంటే జ్యోతిషాలు, రేపేం జరుగుతుందని చెప్పేవాడు. సెంచురీస్ అని కూడా అంటారు దాన్ని. అతను అతను ఏమన్నాడు, పదిహేడు పంతొమ్మిది ఇరవై శతాబ్దాల గురించి ఈ విధంగా ఊహించాడు. అంతకు ముందు వాడు అది పదో పదకొండవ శతాబ్దం వాడు. ఫ్రాన్స్లో విప్లవం వస్తుంది, నెపోలియన్ సామ్రాజ్య విస్తరణకు పాల్పడతాడు, రెండు ప్రపంచ యుద్ధాలు జరుగుతాయి, అప్పుడే ఊహించాడు. ఇజ్రాయెల్ తిరిగి ఒక జాతిగా నిలబడుతుంది, వాళ్ళందరూ అంతా చెల్లా చెదురుగా ప్రపంచం ఉందండి. జ్యూస్ ఇప్పుడు ఒక చోటు ఉండి యుద్ధాలు చేస్తున్నారు. రష్యా సామ్రాజ్య విస్తరణకు పాల్పడుతుంది, ఇరాన్లో ఆనువంశిక పరిపాలన అంతమవుతుంది, ఇప్పుడు అందరూ ముల్లాస్ అంతేనా. ఫ్రాన్స్లో సోషలిస్టులు అధికారానికి వస్తారు, మూడో ప్రపంచ యుద్ధం నలభై మూడు రోజుల పాటు జరుగుతుంది. ఇరవై శతాబ్దం చివరి భాగంలో జర్నలిస్టు డెమోక్రటిక్ సెంటర్ పార్టీ దేశ భవితవ్యాన్ని మార్చేస్తారు. ఇటలీలో విప్లవం విప్లవం వస్తుంది. లిబియా ప్రోద్బలంతో అరబ్బులు ప్రధాన ప్రా పాత్ర వహిస్తారు. క్యాథలిక్ చర్చి ప్రాధాన్యం తగ్గిపోతుంది, ఇప్పుడంతా ప్రొటెస్టెంట్స్. ఇట్లాంటివి నాస్ట్రడామ్ చెప్పాడు.
నా స్టాంప్ మా స్టూడెంట్ శివకుమార్ రాశారు.
అంటే తన కాలం కంటే ఎనిమిది శతాబ్దాల ముందు దాకా.
మా ఓన్గా రైట్ చేస్తారు. ఎలా ఫస్ట్ స్టాంప్ బేసిక్.
వీరబ్రహ్మం గారు కూడా అట్లాంటిదే. అతను ఏమన్నాడంటే, చెప్పలేదంట అనగబోయేరు నరులార గురుని చేరి మొక్కుతే బతికినట్టారు, చెప్పలేదంట అనకపోయేరు తప్పదిదిగో గురుని వాక్యం. మామూలు సామాన్యులకు ఒక విశ్వాసానికి ముడిపెట్టకపోతే వాళ్ళు నమ్మరు. మొప్పెతనమున మోసపోయేరు, అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీదేరు. ఇప్పుడప్పుడు అనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి, గుప్పు గుప్పున దాటిరి ఏడు గుర్ర పడుగును ఏరుపడును. ఇట్లాంటివి సింబల్స్ అన్నమాట. ఏడు గుర్ర అడుగులు ఏంటి ఏమిటి అట్లా. ఆకాశం ఎర్రనవును, ఆరు మతములు ఒక్కటవును, లోకమందున జనులు అందరూ నీరు నిప్పున మునిగిపోదురు అని ఇట్లా చాలా. ముందు వెనుకలు గానకున్నారు, మూర్ఖులై భువిలో ముందు గతియు ఎరగకున్నారు. కండకోవత పిన్న పెద్దని కన్నుగానక గర్వములచే ముందే మేలములాడువారిని బంధుబంధుగా గోతురక్కడ అని ఇట్లా. ఈయన కొంచెం బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కొన్ని చిన్న చిన్నవి ప్రపంచమంతా ప్రళయంతో కూడిన లయకాలం ముంచుకొస్తుంది.